ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వర్కింగ్ జర్నలిస్టులు హాజరై తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకుని ఐడి కార్డులను తీసుకున్నారు. ఎన్నో ఏళ్లగా చూస్తున్నటువంటి ఇంటి కల సాకారం అయ్యేందుకు కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ సంఘం చెప్పుకొచ్చింది. ఈ ఏడాది తప్పనిసరిగా ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ అందే విధంగా కృషి చేస్తామన్నారు. గత ఇరవై ఏళ్లగా ఎదురు చూస్తున్న జర్నలిస్టుల ఇంటి కలను ఈ కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు జాతీయ జర్నలిస్టుల సంఘం అధ్యక్షుడు గంట్ల శ్రీనుబాబు.
Association, A P small and news papers and medium association వీళ్ళందరికీ కూడా ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న ఏపీ ఎన్జిఓ హోంలో వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విశాఖపట్నం జిల్లా అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాం. మరి గత ఏడాది ఉమ్మడి విశాఖలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు సంబంధించి ఎనిమిది వందల మంది సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వాటిల్ని మా రాష్ట్ర కార్యవర్గానికి నివేదించడం జరిగింది. అలాగే ఈ ఏడాది కూడా ఎవరైతే మా యూనియన్ విధి విధానాలు నచ్చి వర్కింగ్ జర్నలిస్టులుగా ఉండి మా యూనియన్లో చేరుతారో వారందరికీ కూడా పదిహేను రోజుల పాటు సభ్యత్వ నమోదు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే ఆసక్తి ఉందో వారికి మాత్రమే మేము ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాల్ని మరి వాళ్ళకి సభ్యత్వానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేస్తే అర్హులైన వారందరికీ కూడా ఇల్లు లేదా ఇళ్ల స్థలాలు, అలాగే అర్హులైన వారందరికీ అక్రిడేషన్ సదుపాయం, ప్రత్యేకంగా మేము ప్రమాద బీమా పాలసీ పునరుద్ధరించాలని కోరుతున్నాం. దీనివల్ల వర్కింగ్ జర్నలిస్టులకి తక్కువ ఖర్చుతో ఎక్కువ బీమా పొందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఇంతమందికి సంక్షేమ ఫలాలు అందించినప్పుడు జర్నలిస్టులకి భారం కాదు కాబట్టి పెద్ద మనసుతో మా డిమాండ్లు కూడా పరిష్కరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం గత ఏడాది ఉమ్మడి విశాఖ జిల్లాలో నిర్వహించారు. ఈ ఏడాది కేవలం విశాఖ అర్బన్ యూనిట్లో మాత్రమే నిర్వహించారు. అయితే గత ఏడాదితో పోలిస్తే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎనిమిది వందల మంది సభ్యత్వ నమోదు చేసుకున్నారు. విశాఖ నగర యూనిట్ పరిధిలో మాత్రమే సభ్యత్వాలు నమోదు చేస్తున్నామని అధ్యక్షులు నారాయణ తెలిపారు.
మనం విశాఖపట్నం జిల్లాలోని దాదాపు ఎనిమిది తొమ్మిది మండలాల్లో ఈ ఈ ప్రక్రియ వచ్చే పదిహేను రోజుల్లో చేపడతాం. గత ఏడాది ఎనిమిది వందల పైగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అయితే ఈ ఏడాది మనం అట్లీస్ట్ ఐదు ఒక ఐదు ఆరు వందలు విశాఖపట్నం జిల్లా మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, స్మాల్ పేపర్స్, ఇంకా బిగ్ అండ్ మీడియం పేపర్స్ వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కడు స సభ్యుడిగా చేరితే ఫెడరేషన్ ఫలాలు కూడా సభ్యులుగా ఉంటాయి. ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా సభ్యులుగా చేర్చుదాం.